హలో అండి, నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. ఈరోజు నేను బయట మా మామిడికాయ దొరికితే తీసుకొచ్చానండి. దీన్ని ఏ మామిడికాయ అంటారో నాకైతే తెలియదు, కానీ కొబ్బరిలాగా ఉంటుంది కదండి, ఆ మామిడికాయ అన్నమాట. ఫస్ట్ టైం తీసుకొచ్చాను. కాయ వచ్చేసి ముప్పై రూపాయలు మాత్రమే తీసుకున్నాడు. చూద్దాం ఎలా ఉందో కోసి. ఏమోనండి, కొంచెం మెత్తగా అనిపించాయి కాయలు, అందుకే నేను తీసుకురాలేదనమాట. చూద్దామని ఒక కాయ మాత్రమే పట్టుకొచ్చాను. ఎండకేమోనండి మెత్తగా అయిపోయాయి అనమాట కాయలన్నీ. ఈ కాయ మాత్రం గట్టిగా ఉంది, చూసి తెచ్చుకున్నాను అనమాట. చూద్దాం తీయగా ఉందో పుల్లగా ఉందో. నాకు ఇలా కారం ఉప్పు నంచుకొని తింటే చాలా ఇష్టం అండి మామిడికాయని. సీజన్ ప్రతిసారి ఇలాగే తింటూ ఉంటాను నేను, అదొక తృప్తిగా అనిపిస్తుంది అనమాట అలా తింటే నాకు. తిని చూస్తున్నానండి, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది, చాలా రుచిగా ఉంది. ఉప్పు కారం నంచుకొని తింటుంటే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా తింటే అనమాట. మామిడికాయ వచ్చేసి నేను వచ్చేసండి నల్ల కారం తయారు చేస్తున్నానండి. టిఫిన్స్లోకి అయిపోయిందనమాట. ఇది రైస్లో తింటే కూడా బాగుంటుంది కారం వచ్చేసి. నేను ఒక గుప్పుడు సాయి మినపప్పు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, ధనియాలు, ధనియాలు కొంచెం ఎక్కువే పడతాయండి, కొంచెం మెంతులు అన్నమాట. ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నానండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అన్నమాట. మిరపకాయలు తొడియాలు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కళ్ళు ఉప్పు వేసుకోవాలండి అందులో, కొంచెం కరివేపాకు. ఇప్పుడు పొయ్యి వెలిగిచ్చేసి బాండి పెడుతున్నానండి. ఈ కారం ఎంతో రుచిగా ఉంటుందండి, తింటే మాత్రం అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. కొంచెం ఆయిల్ పోసానండి, ఒక స్పూన్ మాత్రమే. ఫస్ట్ వచ్చేసి మినపప్పు ఇవి వేసుకున్నాను కదా, ధనియాలు ఇవన్నీ ఒకసారి వేసుకొని వేయించుకుంటూ ఉంటాను అనమాట. చూడండి అన్నీ వేస్తున్నాను. ఇవి వచ్చేసి ఎర్రగా వేయించుకోవాలండి, అప్పుడు బాగుంటుంది, సువాసనగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది నోటికి. కొంచెం దూరగా ఉన్న ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి వేయించుకుంటేనే రుచిగా ఉంటుందండి కారం వచ్చేసి. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది. కొంచెం నెయ్యి వేసుకుని తినొచ్చు. చూడండి దూరగా ఎర్రగా అయ్యి మళ్ళీ మిరపకాయలు కూడా వేసాను అనమాట. మిరపకాయ వెనకాల ఎందుకు వేసానంటే మరీ మాడకూడదని లాస్ట్లో వేసానండి. మీ ఇష్టం అండి, ఎంత కారమైనా తయారు చేసుకోవచ్చు. కానీ చాలా నోటికి మాత్రం గుమ్మగుమ్మలాడుతుందండి. అసలు నేను వేయించుతుంటేనే స్మెల్ అదిరిపోతుంది అనమాట ఇంట్లో. కొంచెం కల్లుప్పు కూడా అందులోనే వేసానండి, చింతపండు కరివేపాకు అన్నీ అందులో వేసి వేయించాను ఎర్రగా. వేయించి నేనైతే మిక్సీ పట్టనండి, నేను రోట్లోనే నూరుతాను అనమాట. నూరితేనే కారానికి రుచి.
మనం మిక్సీ పట్టకుండా అంత రుచిగా అనిపించదండి కారం వచ్చేసి నాకైతే. నేను అందుకే చక్కగా నూరుకుంటున్నాను. మీరు నూరుకొని చూడండి, ఏదైనా నూరితేనే రుచిగా ఉంటుందండి. రోటి పచ్చళ్ళైనా కారమైనా ఏదైనా కూడా మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోయి అంత రుచిగా అనిపించదు అనమాట. చూడండి, చక్కగా నూరేసుకోవాలి. ఆ ఉప్పు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా వేసుకోవాల్సిన అవసరం ఏమి లేవండి. చింతపండు అన్నీ చక్కగా నలిగాయి చూడండి. ఇలా నూరుకోవాలి, అంటే మరీ మెత్తగా కాకుండా. అయిపోయిందండి, కారం తయారైపోయింది. కాకపోతే నూరటానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే దినుసులన్నీ నలగాలి కదండి. ఈ కారం వచ్చేసి కొంచెం టైమే పడుతుంది అనమాట. నేను ఒక బాక్స్లో తీసేసుకుంటున్నాను. అసలు ఎంత సువాసన వస్తుందోనండి కారం వచ్చేసి. కొంచెం అన్నం ఉంటే వేస్తున్నానండి. ఇలా కలుపుకొని తింటే రుచి చాలా బాగుంటుందండి ఈ కారంలో. ఇలా మా అమ్మమ్మ చేసేదనమాట. నాకు చాలా ఇష్టం ఇలా తినాలంటే. అమ్మమ్మ ఏదైనా పచ్చడి చేసినా కూడా అలా కొంచెం అన్నం వేసి ముద్దలు పెట్టేదండి మాకు. చూడండి, ఇప్పుడు కారం అన్నం అసలు ఎలా ఉందో చూద్దాము టేస్ట్. ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉండాలండి, అప్పుడు కానీ కారం రుచిగా ఉండదన్నమాట. సూపర్గా ఉందండి అసలు. నాకైతే నెయ్యి వేసుకోకుండానే చాలా కమ్మగా ఉంది కారం వచ్చేసి, సూపర్గా కుదిరిందండి. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. Okay friends, bye.